మనకేమైందంటే మనకు పొలం లేదు. చాలామంది పొలంలో వేస్తుంటారు కదా, మనకు పొలం లేదు, ఇక్కడ ప్లాట్ మాత్రమే ఉంది.
హ్మ్. ఓకే.
అంటే ప్లాట్లో వేయాలి అంటే ఎలా చేయాలి, మళ్ళీ పక్కల ప్లాట్ తీసుకోవాలన్నా మరి లీజుకి తీసుకోవాలన్నా ఆలోచించి లీజుకి ఏమొద్దు, ఒక ఒక లక్ష ఎక్కువైనా సరే ఇంకా వాళ్ళ కాడ మొత్తం కింద పైన వచ్చేటట్టు వేపిస్తామని చెప్పేసి నిరుడు పోయినసారి ఏం చేసాం, ఐదు లక్షలు అయినాయి లేబర్ ఖర్చు.
హ్మ్. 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 లేబర్ ఖర్చుకే.
ఈసారి ఎంత అయింది, ఎనిమిది లక్షలన్నర అయింది లేబర్ ఖర్చు.
ఏ
మన కాడ బుక్ ఉన్నాయి ఆల్రెడీ, ఎప్పుడు అప్పుడు రాసి.
ఇంకా ఆ ప్రెషర్ మీరు తట్టుకోలేక ఈ షెడ్ ఏసిర్రు.
ఆ ప్రెజర్ దాడులు చాలా తక్కువ ఫీల్డ్లలో మేము చూసాం కదా.
హ్మ్.
ఒక చిన్న ఏదైనా ఒక ఇంటికాడ ఒక ఎల్డింగ్ కొట్టుకోవాలంటే వాడు పదిసార్లు తిప్పుతాడు మన తెలంగాణలో ఎవరినైనా సరే.
అవును. అవును.
కానీ వాళ్ళు అట్లా కాదు, ఒకసారి మాట ఇచ్చాడా మొత్తం పని అయ్యే వరకు ఓకే, మరి తర్వాత కూడా చెప్తాడా ఏదైనా చిన్న చిన్న ఉంటే చేయించు అట్లా వాళ్ళు కూడా మాట మీరరు.
హ్మ్. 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 ఆయన మనం ఈరోజు ఒక ఎలివేటెడ్ షెడ్లోకి వచ్చాం. సో ఇది కొంచెం యూనిక్ ఉందన్నమాట. ఇది ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లాగా మీరు కింద చూసుకోవచ్చు. కింద ఒక షెడ్, మనకు పైన ఒక షెడ్. సో మధ్యలో వీళ్ళు మామూలుగా ఆఫ్ డివైడ్ చేయడానికి ఇట్లా రేకులు అనేది చేసుకుర్రు. సో కింద మనం కోళ్ళు పెంచుకోవచ్చు, అట్లాగే పైన మనం ఈ షీప్ కానీ గోట్ కానీ ఇట్లాంటివి పెంచుకోవచ్చు. ఇది స్పేస్ కూడా చాలా తక్కువ స్పేస్ లో మీరు అక్కడ వీళ్ళు చ- ఇదే కింద వాళ్ళు స్టోరేజ్ కోసం ఒక రూమ్ కన్స్ట్రక్ట్ చేసుకుర్రు. నార్మల్ గా పైన డివైడ్, నార్మల్ గా చాలా మంది ఎట్లా అంటే ఇది పెట్టుకోరు, కింద అంతా వేస్టేజ్ లాగా వదిలిపెడతారు. సో వీళ్ళు కొంచెం యూనిక్ గా క్రియేటివిటీగా ఆలోచించి ఈ మొత్తం మన వేస్టేజ్ అంతా వన్ సైడ్ వెళ్ళేలాగా కింద ఏదైనా ఇంటిగ్రేటెడ్ ఫామ్ లో కింద ఏమైనా చేసుకుని వెళ్ళొచ్చు, మనకు పైన షీప్ గోట్ కూడా చేసుకోవచ్చు. సో ఈ షెడ్ చాలా యూనిక్ గా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు, లోపల కూడా చాలా బాగా చేసుకున్నారు అనమాట. సో పూర్తి డీటెయిల్స్ అసలు ఇది ఎంత పట్టింది, ఎవరు చేసిర్రు, ఇది ఇదంతా ఆయనకు ఐడియా ఎట్లా వచ్చింది, ఇవన్నీ డీటెయిల్స్ మనం వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. నమస్కారం అన్న.
నమస్తున్నా
అన్న ముందుగా మీ పేరు, ఈ షెడ్ లొకేషన్ అన్న.
అన్న, ఇది మనది వచ్చేసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత నారాయణపేట జిల్లాగా ఉంటుంది. నారాయణపేట పక్కల మన సింగారం గ్రామం.
మీ పేరు?
నా పేరు బసవరాజు.
బస్. అసలు మీకు ఈ ఐడియా ఎట్లా వచ్చింది? నార్మల్గా ఎలివేటెడ్ షెడ్ వేసుకునే వాళ్ళు ఎట్లా అంటే కింద ఏం అంత స్కోప్ ఇయ్యరు, కింద కూడా ఏదన్నా పెట్టుకుందాం అన్నట్టు. మీరు మధ్యలో రేకు డివైడ్ చేసి కింద ఒక పార్టీషన్ లాగా, పైన ఒక పార్టీషన్ లాగా, మళ్ళీ కింద రూమ్ రూమ్ కూడా పెట్టారు. ఫస్ట్ మీకు ఇట్లా ఐడియా ఎట్లా వచ్చింది ఇట్లా కడదామని?
అన్న మాకేమైందంటే మేము యూట్యూబ్లో అన్నీ చూసాం ఒకటికొకటి చూస్తూ చూస్తూ మనకేమైందంటే మనకు పొలం లేదు.
ఉమ్.
చాలామంది పొలంలో వేస్తుంటారు కదా, మనకు పొలం లేదు, ఇక్కడ ప్లాట్ మాత్రమే ఉంది.
ఉమ్. ఓకే.
అంటే ప్లాట్లో వేయాలి అంటే ఎలా చేయాలి, మళ్ళీ పక్కల ప్లాట్ తీసుకోవాలన్నా మరి లీజుకి తీసుకోవాలన్నా ఆలోచించి లీజుకి ఏమొద్దు, ఒక ఒక లక్ష ఎక్కువైనా సరే ఇంకా వాళ్ళ కాడ మొత్తం కింద పైన వచ్చేటట్టు వేపిస్తామని చెప్పేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే
షెడ్ ఐడియా మీ మీదేనా ఐడియా?
ఐడియా అంటే ఇక ఏస్తామని మనదే ఆలోచన.
ఆ, ఓకే.
ఇక వర్క్ ఏముంది వాళ్ళకే చెప్పాము, వాళ్ళే చేసి ఇచ్చారు మొత్తానికి.
వాళ్ళే చేసింది.
వాళ్ళే వాళ్ళ ఐడియాతోనే.
మీకు ఇంత ముందుకు ఈ రంగం పైన ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
ఈ రంగం పైన లేదు, మేము బయటే పెంచేవాళ్ళం ఎక్కువ.
ఓకే.
పొటేన్లు కానీ గొర్రెలు కానీ బయట బయట వరకే మనకు తెలుసు, ఈ షెడ్ తెలియదు మనకు ఎక్కువ.
ఉమ్. ఉమ్.
మామూలుగా అయితే రెండు వేల స్క్వేర్ ఫీట్ ఉంటేనే వస్తారంట దగ్గరికి.
అవును.
ఉండి అన్న చిన్నది ఉన్నా సరే నేను వచ్చి చేస్తా, మరి దాన్ని బట్టి నాకు వర్క్ మీరే ఇయ్యాలి అట్లా అని అన్నాడు.
హ్మ్. హ్మ్. ఇది మామూలుగా ఇది ఇది ఎంత ఎంత స్క్వేర్ ఫీట్స్ అన్న?
అంటే అన్న ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి పదమూడు వందల దాకా ఉంటుంది అన్న.
పదమూడు వందల వరకు ఉంటుంది.
ఉమ్.
కింద ఏం ఏమన్నా ప్లాన్ చేసిరా అన్న?
ఉమ్. కింద ఏం లేదన్న, మాకు గోదాం అవసరం.
ఓకే.
ఇప్పుడు దాణా పెట్టుకోవాలి, వేరే ఎక్కడ పెట్టుకోవాలి, ప్లేస్ తక్కువ ఉంటుంది.
ఓ, అవును. అవును. లేదు.
అది శనగ పొట్టు ఏదో పెట్టుకోవాలనుకుంటే మనకు ప్లేస్ కావాల్సిందే.
అవును.
ఆ, ఇట్లా ఒక అచ్చంపేటలో చూసినా ఒకరు ఒక గోదాంకి ఒకసారి ఒక షెడ్ వేసి పెట్టారు, మరి గొర్రెలకు ఒకటి వేసిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా అట్లా వాళ్ళు డివైడ్ చేసారు. నేను దాన్ని చూసి ఇట్లా కాదు డివైడ్, ఒకటి దాని మీద ఒకటి దీనేది ఆ చిన్న ప్లేస్నే పెద్దగా మార్చేయాలి, ఇది చేయగలుగుతావా అని అడిగిన.
అంతే. హ్మ్.
ఇక నేనే అడిగా, అన్న చేస్తా కొద్దిగా కష్టం అవుతుంది నాకు పని అన్నాడు.
ఓకే. మీరే అడిగిర్రు వాళ్ళని. హ్మ్. హ్మ్.
ఎంత కష్టమైనా సరే నువ్వు చేయాలి ఆ పని, నాకు నీకు ఈ పని నచ్చుతుంది, అట్లా చేస్తేనే నాకు నచ్చుతుంది పని అని చెప్పి ఆ అనుకున్న విధంగానే చేశాడు.
హ్మ్. మీరు అనుకున్న విధంగానే చేసిర్రు వాళ్ళు. మీరు ఎట్లా అనుకుంటే అట్లా.
ఆ, ఎట్లా అనుకుంటే అట్లా, ఏ దానికి కాంప్రమైజ్ కాలే మేము కూడా.
హ్మ్. ఈ హ్మ్.
ప్రతిదీ ఇది కావాలన్నా అది వేసేయంటే వేసిండు, వర్క్ అయితే మంచిగా చేసిండ్రు వాళ్ళు అంతే.
హ్మ్. ఇప్పుడు ఇది మామూలుగా ఇది కెపాసిటీ ఎంత? మీరు ఎంత ప్లాన్ చేస్తుర్రు? ఎంత అనుకుర్రు షెడ్‌లో కెపాసిటీ?
అన్న ఈ షెడ్లో కెపాసిటీ వచ్చేసి ఒక నూట ముప్పై నూట నలభై అనుకున్నాం.
హ్మ్.
ఇక ఇక దీంట్లో ఒక నలభై దాంట్లో ఒక నలభై చిన్నగా ఉన్నప్పుడు వస్తాయి, పెద్దగా అయినాక రావు.
అవును.
అట్లా ఇక రెండు వందల దాకా వస్తాయి దీంట్లో, రెండు వందల దాకా ఈజీగా వచ్చేసి.
రెండు వందల దాకా. ఇప్పుడు మీరు ఇ- ఇంతకు ముందుకే మీరు పెంచుతున్నాం అన్నారు కదా, ఇప్పుడు ఉన్నాయా మీకు ప్రజెంట్గా?
ఆ, ఇప్పుడు తీసుకుని ఇప్పుడు తీసుకునే సీజన్ ఏమి అది.
ఓకే.
ఇప్పుడు మేము దాంట్లో కొని బయట పెట్టి జీతాలను పెట్టి మేపి మళ్ళీ ఇక బక్రీద్ పండుగ దాకా మేపి పొటేన్లు చేసి అమ్మేది మన బిజినెస్.
ఓకే.
ఇట్లా నా సర్కిల్ చాలా మంది ఉన్నారు. ఇక అన్న కూడా వచ్చిండు. ఇక అదే ఇదంతా ఏడ లేబర్ ప్రాబ్లం బాగా అవుతుంది మాకు.
హ్మ్. హ్మ్.
అందుకే మనం తెలిసి ఎంతో మంది తెలియని వాళ్ళు స- ఊక చేన్ల కాడ అక్కడక్కడ వేసిండ్రు కదా, మన పనే అది.
హ్మ్.
మనం దీని లైన్కి పోతే ఏమైంది అని చెప్పేసి నేను ధైర్యం చేసి దీనికి ఇది చేసిన.
అంటే మీరు మేజర్‌గా ఇది లేబర్ ఇబ్బంది అయితే ఇష్యూ అవుతుందనే పెట్టుకుర్రు.
ఆ, అంతే.
హ్మ్.
లేబర్ది ఒకరొకరికి ఒక్కొక్క రోజు పన్నెండు వందలు పదిహేను వందలు అడుగుతుండ్రు ఒక్క రోజుకి.
ఒక్కో రోజుకే.
ఆ గొర్రెలు కాయాలంటే మటుకు వేరే వర్కులో లేదు కానీ ఆ గొర్రెలు కానీ గొర్రె పొట్టేళ్ళు కానీ కాయాలంటే అంతవరకు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నైట్ మనకాడ ఉండాల్సింది ఉంటుంది, మరి పగలు మనం బట్టి ఉండాల్సింది ఉంటుంది కాబట్టి అడిగేస్తారు వాళ్ళు.
అవును. హ్మ్.
అంత రేటు పెట్టుకున్నాం కూడా.
పెట్టి అంతకుముందుకు ఎన్ని సంవత్సరాలు నడిపించారన్న అట్లా?
ఓ పది సంవత్సరాలు నడిపించాం.
పది సంవత్సరాల వరకు నడిపించారు.
పది సంవత్సరాలు పొట్టేళ్ళు పెంచుడే మన పని.
ఆ!
నేను కానీ మా తమ్ముడు కానీ ఇక్కడ అన్న కూడా ఉన్నాడు, ఆయన కానీ అంతే.
ఆ! అది బిజినెస్ ఎట్లుంటదన్న మీరు చేసే బిజినెస్?
ఇక పెట్టుడు ఎక్కువ ఉంటుంది, లాభాలు వచ్చేది చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడంటే అక్కడ నీళ్ళు తాగుతాయి, ఎక్కడంటే అక్కడ మేత ఒక కాడ ఉంటుంది, ఒక కాడ ఉండదు.
హ్మ్.
ఇక దాంట్లోకి మోటివేషన్ ఎక్కువ ఉంటుంది, చనిపోవడము ఇక దొంగలది ఒకటి కాదు ఇక అవి సమస్యలు.
హ్మ్. అంటే మీరు ఇందాక బక్రీద్‌కి అమ్ముతా అన్నారు కదా!
ఉమ్.
అట్- అంటే ఎప్పుడెప్పుడు అమ్ముతారు? ఎప్పుడెప్పుడు తీసుకుంటారు అదేమన్నా?
ఇప్పుడు తీసుకుంటాం.
హ్మ్.
ఎప్పుడు అనేక డిసెంబర్ జనవరి నెలలో తీసుకుంటాం.
హ్మ్.
తీసుకుని బక్రీద్ దాకా పెంచుతాం అవన్నీ అంతే.
బక్రీద్ వరకు.
బక్రీద్ వరకు అట్లే ఐదు నెలలు కానీ నాలుగు నెలలు కానీ అట్లా.
హ్మ్. హ్మ్. బక్రీద్ వరకు పెంచి అప్పుడు అమ్మేస్తారు.
ఆ, బ- ఆ, బక్రీద్కే తీసేస్తాం మొత్తానికి.
మీకు ఎప్పుడు ఎక్కువ ప్రెషర్ ఎప్పుడొచ్చిందన్న? ఇప్పుడు మీరు బయట మేపుతున్నా అన్నారు కదా!
ఉం.
అసలు మీకు ఈ షెడ్ ఏసుకోవాలి, elevated shed ఏసుకోవాలని ప్రెషర్ ఎప్పుడొచ్చింది? ఎందుకొచ్చిందంటే ఏమన్నా చెప్పగలుగుతారా?
ప్రెజర్ సార్ ఇప్పుడు మాకేమైందంటే ఇంతకుముందు మామూలుగా ఉండేది, ఒక ఏడు వేలు ఇచ్చేది.
హ్మ్.
ఆ, పొట్టేళ్ళ ధర కూడా తక్కువ ఉండేది, మందుల ఖర్చులు తక్కువ ఉండేది, లారీకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా బాగా తక్కువ ఉండేది అప్పుడు.
అవును.
ఇప్పుడు ఏమైంది, మాకు మూడేళ్ళు అయినా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ బాగా పెరిగింది, ఈ లేబర్ ఛార్జ్ బాగా పెరిగేసింది. ఇక్కడ మోటేషన్ అయితే తగ్ అది తగ్గేదే లేదు. అది ఎట్లయినా చనిపోవడం ఎట్లా చనిపోతాయి, మేము వంద తీసుకుంటే దాంట్లో ఒక పది పదిహేను పోతూనే ఉంటాయి ఎట్లా.
అంతే. హ్మ్.
ఇవన్నీ దాటుకుని రావాలంటే రేట్ ఏమి ఇక్కడ బక్రీద్ రోజు ప- ఏడేండ్ల కింద ఏం రేట్ అమ్ముతున్నాం, ఈ రోజుకి అదే రేటు కొంటున్నారు అక్కడ.
ఓకే.
ఆ, ఏం పెద్దగా పెంచింది లేదు, ఐదు వందలు అయ్యి దానివల్ల మనకు గిట్టుబాటు కాకొచ్చింది.
హ్మ్.
లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది.
లేబర్ వర్క్ ఎక్కువైతుంది.
ఆ, అట్లా అని చెప్పేసి ఈ నిరుడు పోయినసారి ఏం చేసాం, ఐదు లక్షలు అయినాయి లేబర్ ఖర్చు.
లేబర్ ఖర్చుకే.
ఆ, ఈసారి ఎంత అయింది, ఎనిమిది లక్షలన్నర అయింది లేబర్ ఖర్చు.
ఎ
మన కాడ బుక్ ఉన్నాయి ఆల్రెడీ, ఎప్పుడు అప్పుడు రాసింది.
ఎనిమిది లక్షలున్నర ఖర్చయిపోయింది లేబర్‌కి.
ఖర్చు అయిపోయింది లేబర్కి. అవన్నీ దాటుకుని మన కాడికి రావాలంటే ఒక తొమ్మిది వందలు తొమ్మిది వందలు ఆరు మంది.
ఎన్ని ఎన్ని గొర్రెలకన్నా? తొమ్మిది వందల గొర్రెలకు. ఎనిమిది లక్షల ఖర్చు.
ఉమ్, ఆరు మంది.
హ్మ్. ఇంకా ఆ ప్రెషర్ మీరు తట్టుకోలేక ఈ షెడ్ ఏసిర్రు.
ఆ ప్రెజర్ తట్టుకోలేక చాలు అనుకున్నాం. ఇక ఆయన కాడికే ఎప్పుడు రెండు రెండు వందలు వంద నూట యాభై పెంచుకుంటా పోదాము అని చెప్పి యూట్యూబ్లో చూసాము.
ఆ! హ్మ్. హ్మ్.
సరే ఇదేదో బాగుంది కదా అని మళ్ళీ అక్కడక్కడ తిరిగాము వేసినతోన, అక్కడక్కడ చూసి వచ్చాము.
హ్మ్.
చూసిన తర్వాతనే ఇక మేము దీనికి వెళ్ళడం జరిగింది.
దీనికెళ్ళడం జరిగింది. అన్న ఇప్పుడు మీకు ఈ షెడ్ ఎవరు కన్‌స్ట్రక్ట్ చేసిర్రన్న?
యూట్యూబ్లో మేము నంబరు చూసాము.
హ్మ్.
నంబరు చూసి ఆ, ఆయన బాబా అని ఉంటాడు, ఆయనకు మా తమ్ముడే కలిపిండు నైటు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన నైట్ అయినా ఫోన్ లేపి మాట్లాడిండు మాట్లాడు.
అంతకుముందు మీరు చాలా మంది కాల్ చేసిర్రు గానీ వాళ్ళు కుదరదన్నారు.
ఆ, వాళ్ళు ఇక పెద్దగా రెస్పాన్స్ చేయలే, రేపు కలుస్తాంలే, లేకపోతే మీరే రండి హైదరాబాద్ రండి, ఇక మీరు ఎక్కడ చూసారు ఎట్లా చూసారు అవే క్వశ్చన్లు వాళ్ళు అడిగారు.
హ్మ్. ఓకే.
అన్న ఉండి డైరెక్ట్ అవన్నీ ఏమనలే అన్న, నేను అదే వర్క్ నాది, నా కాడ లేబర్ ఉంటారు మంచిగా పని చేసి కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయింది ఇప్పటికి.
హ్మ్.
ఉన్నాడు అన్న కూడా ఇక్కడ ఉన్నాడు.
హాయ్ అన్న. ఆహ్, మామూలుగా మీ అంటే ఈ కన్‌స్ట్రక్షన్ గురించి, మీ ఫ్యాబ్రికేషన్ గురించి ఏదన్నా డీటెయిల్స్.
మాదా మాది కంపెనీ వచ్చి Ark fabrications ఉన్నది. మేము ఇది ఎలివేటెడ్ షెడ్స్ ఇవన్నీ ఇటు మన నాలుగు సౌత్ ఇండియాలో నాలుగు రాష్ట్రాల్లో కూడా ఎలివేటెడ్ షెడ్స్ అనేవి మనం కన్స్ట్రక్షన్ చేసేస్తున్నాము. ప్రజెంట్ వచ్చేసి మనం ఉన్నది ఇక్కడ నారాయణపేటలో ఉన్నాము. ఇక్కడ ఒక షెడ్ ఒకటి కన్స్ట్రక్షన్ చేయాలంటే ఇక్కడ ఇది చేసి ఇచ్చాము. ఇది షెడ్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీకి ట్వంటీ ఫైవ్ ఇది సైజ్. ఇది ఏంటంటే ఈ సైజు కూడా ఇది ఫ్లాట్ కూడా సేమ్ ఇది ఒకే సైజ్. ఇది కరెక్ట్ గా ఈ ఉన్న ప్లేస్ లోనే మనం చాలా నీట్ గా చేసి ఇవ్వటం జరిగింది. దీంట్లో ఇది ఆ ఇక్కడ కూడా కొంచెం చిన్న కొంచెం ప్లేస్ కూడా ఏది కూడా వేస్ట్ లేకుండా పూర్తిగా చేసి ఇవ్వటం జరిగింది. ఈ షెడ్ కూడా ఏంటంటే అన్న కూడా అడిగాడు, ఇలా నాకు కింద ఏదైనా గొడవ లాగా ఒకటి చేసి చేయాలి ఇలా దానాది పెట్టుకోవటానికి అని చెప్పేసి అని అన్నప్పుడు మేము ఇంటిగ్రేటెడ్ షెడ్ లాగా దీన్ని చేయటం జరిగింది. ఇది కింద కూడా ఒక రూమ్ లాగా ఒక సెటప్ చేసి, అలాగే మన కంపెనీ సైడ్ లోంచి కూడా మనం ఏంటంటే అన్ని కూడా జెన్యున్ గా చేసేస్తా ఉన్నాం. మెటీరియల్ లోంచి ఏది కూడా కస్టమర్ ఏది అడుగుతారో అదే మనం అడిగి వాళ్ళు ఏది అడుగుతున్నారో అదే చేసేస్తున్నాం. అలాగే సర్వీస్ కూడా ఎప్పుడు కూడా మనది ఎక్కడ కూడా మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా సరే వచ్చి దాన్ని చేయటం కానీ, లేదంటే వాళ్ళు ఏదైనా అడిగినా సరే మనం చేసి ఇవ్వటం కానీ ఆ విధంగా మనం చేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు మన తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ తమిళనాడులో కానీ చాలా వర్క్స్ కూడా చాలా చేసాము, ఇంకా చేస్తా ఉన్నాము. మీకు కూడా ఎవరికన్నా ఇవి కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము మీకు చేస్తాం. అలాగే కూడా మేము ఏంటంటే మేము వర్క్ కూడా స్టార్ట్ చేసేటప్పుడు జస్ట్ మిమ్మల్ని కన్సల్ట్ అయినప్పుడు ఒక టోకెన్ అడ్వాన్స్ తీసుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని తర్వాత మేము ఏంటంటే మెటీరియల్ తో సహా మీ దగ్గరకు వచ్చి మీ దగ్గరికి మెటీరియల్ వచ్చిన తర్వాత మీరు అమౌంట్ ఇచ్చేలాగా ఉంటుంది. అంతేగాని మేము మిగతా ఇదిలాగా మేము ముందుగానే అడ్వాన్సులు తీసుకొని అలా చేసేది కాదు. అదేంటంటే ఎవరు కూడా ఎవరు నమ్మలేరు కాబట్టి మేము ముందుగానే మాట్లాడుకొని జస్ట్ ఒక టోకెన్ అడ్వాన్స్ చిన్నది తీసుకుని ఆ తర్వాత మెటీరియల్ సహా మేము వచ్చి మీకు పూర్తి చేసిస్తాం. అది
అన్న మీకు ఇప్పుడు మామూలుగా ఈ షెడ్కి మీరు ఏదో ఒక ఎస్టిమేషన్ వేసుకొని ఉంటారు, ప్రైస్ ఇంత అవుతుంది అనుకున్నప్పుడు, మీరు అనుకున్నంత అయిందా ఏమైనా ఎక్కువ అయిందా అంటే ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఏమి ఎక్కువ కాలేదన్న.
ఎంత అయిందన్న మీకు?
నాకు ఈ మొత్తం వచ్చేసి అన్న వరకు వచ్చేస్తే పది లక్షలు కావాలి. ఇక ఇక ఇంచుమించు అని చెప్పేసి కా- ఒక తొమ్మిదిన్నరకే ముగించా. ఆ, తొమ్మిదిన్నరకే కంప్లీట్.
తొమ్మిదిన్నరకే కంప్లీట్ అయిపోయింది.
ఇక అది కాకుండా మనది ఏమైతుంటుంది సిమెంట్ వరకు అది చాలా అయింది బాగా.
అవును. ఓకే, సిమెంట్ దీనికి కాకుండా సిమెంట్ వర్క్ ఎక్కువ అయిపోయింది.
సిమెంట్ వర్క్కు విపరీతం పైసలు అయినాయి. బెడ్ వేయడంకే ఒక డెబ్బై సంచుల సిమెంట్ పోయి ఉంటుంది.
అబ్బా!
అక్కడికి వెళ్ళి మాల్ మెటీరియల్ బాగా పోయింది నాకు. ఆ, దాని దానికి ఎక్కువైంది.
దానికి ఎక్కువ అయింది కానీ షెడ్కి తక్కువ అయింది.
అది కూడా ఏంటంటే ఇది ఇంటిగ్రేటెడ్ షెడ్ కాబట్టి హైట్ ఎక్కువ షెడ్ ఇది,
షెడ్డుకు అనుకున్నంత వరకే అయింది.
అవును.
ఉమ్.
మామూలు షెడ్ కంటే ఇది కొంచెం హైట్ ఎక్కువ, దానివల్ల కూడా కొంచెం ఇది చేయాల్సి.
అట్లా అని చెప్పేసి బాగా వేస్తేనే బాగుంటుంది, మరి రేపు అనాడు ఇంత కన్స్ట్రక్షన్ ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి బాగా వేయించాను నేను.
నార్మల్గా ఇప్పుడు అది కాకుండా ఈ ఈ షెడ్ ఈ షెడ్ పైన మీరు అంటే మీకు సంతోషంగానే ఉందా వాళ్ళు చేసినందుకు వీళ్ళు చేసినందుకు కానీ?
ఆ వాళ్ళు చేసినందుకు నాకు సంతోషంగా ఉంది.
మీరు ప్రైజ్ అనుకున్నంత?
ఆయన లేబర్ని కూడా పెడతాడు కదా, వాళ్ళకి పాపం భాష రాదు కానీ ఎనీ టైము వాళ్ళ పని ఏముంది వాళ్ళు పని చేస్తుంటారు. పని ఆ, సర్వీస్ ముఖ్యం, చాలా ముఖ్యం.
సర్వీస్ ముఖ్యం మనకు. ఆ టైంకి టైంకి రావడం, టైంకి చేయడం, టైం టు టైం కంప్లీట్ చేయడం.
ఆ టైంకు రావడము, వాళ్ళ పని ఏముంది పని చేయడము అంతే. ఇక మనం ఏముంటే ఫోన్లో బాబు వరకు మాట్లాడాల్సిందే ఉంటుంది అంతే.
ఓకే.
బాబు కూడా ఇబ్బంది పెట్టాడు పాపం, అలాంటి వాళ్ళు చాలా తక్కువ.
ఫీల్డ్‌లలో మేము చూసాం కదా! ఒక చిన్న ఏదైనా ఒక ఇంటికాడ ఒక వెల్డింగ్ కొట్టిపోవాలంటే వాడు పది సార్లు తిప్పుతాడు మన తెలంగాణలో ఎవరినైనా సరే.
అవును. అవును.
ఆ! కానీ వాళ్ళు అట్లా కాదు.
హ్మ్.
ఒకసారి మాట ఇచ్చాడా మొత్తం పని అయ్యే వరకు ఓకే.
హ్మ్.
మరి తర్వాత కూడా చెప్తాడా అన్న ఏదైనా చిన్న చిన్నవి ఉంటే చేయించుకో.
హ్మ్.
అట్లా వాళ్ళు కూడా మాట మీరరు.
ఓకే.
చేస్తారు. అంటే చిన్నదంటే హద్దు వరకే.
అంతే. అంతే.
హద్దు మీరి మనం ఏదో పెద్ద ఒక రూమ్ వేసి అంటే వాళ్ళు ఏం చేయలేరు కదా!
అంతే.
అన్న గిది ఉంది, ఇది చేసేయి, ఇది చేసేయి చేసేస్తారు మంచిగానే.
హ్మ్. సో ఇది ఈరోజు మన వీడియో అన్న. ఒకవేళ మీకు ఈ షెడ్ ఎట్లా అనిపించింది అని కింద కామెంట్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు వీళ్ళతోని ఏదైనా ఇట్లాంటి షెడ్ ఏదైనా కన్స్ట్రక్ట్ చేసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా నేను బయోలో అన్న ఇక్కడ స్క్రీన్ పైన వాళ్ళ సెల్ నెంబర్ డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తా. సో ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ప్లీజ్ do follow. వస్తాం అలా. రైట్.